హాయ్ అండి, మనం ఓల్డ్ శారీ మీద ఇదిగో బ్లౌజ్ అయితే డిజైన్ చేసాము. అంటే పట్టు మొక్క తీసుకుని డిజైన్ చేశానండి. ఎలా డిజైన్ చేశాను అనేది చూపిస్తాను. అయితే ఈ శారీ అనేది మనకి ఆల్రెడీ నేను ముందు వర్క్ చేశానండి, త్రీ ఇయర్స్ బ్యాక్. కొంచెం హెవీగా చేసామన్నమాట, అంటే పెద్ద వర్కులు చేసాము. ఇప్పుడు సింపుల్గా చేయమని చెప్పి మనకి శారీస్ అయితే కస్టమర్ పంపించారు. డిజైన్స్ ఏమి కస్టమర్ సెలెక్ట్ చేసుకోలేదండి, మనల్నే సెలెక్ట్ చేయమంటారు ఎప్పుడు కూడాను. ఈ శారీలో ఏంటి అంటే ఇదిగో అన్ని కలర్స్ ఉన్నాయి. టమాటా రెడ్ అనేది తీసుకున్నాను, ఎందుకంటే ఎల్లో మీద టమాటా రెడ్ బాగుంటుంది కదా అని చెప్పి. చూసారు కదా, రా సిల్క్ అయితే తీసుకుని కంప్లీట్గా ఇలా కట్ వర్క్ అయితే డిజైన్ చేశానండి. వర్క్ అయితే మాత్రం వీడియోలో ఎలా ఉందో కానీ రియల్గా అయితే మాత్రం వర్క్ చాలా బాగుందండి. ఎందుకంటే మొత్తం కట్ వర్క్ వచ్చింది కదా, న్యూ వర్క్ అనమాట, ఫినిషింగ్ వర్క్. ఇదిగోండి జర్దోసి తోటి చేసాము, కట్ బీట్స్. ఇక్కడ జరీ కూడా చూడండి, జరీ కూడా చాలా స్ట్రాంగ్గా వచ్చింది. కట్ వర్క్ అనేది చాలా బాగుందన్నమాట. ఫినిషింగ్ టోటల్ మొత్తం ఫినిషింగ్ అంతా కూడా not work వచ్చింది, థ్రెడ్ తోటి ముడి వర్క్. ఇదిగో చూ మొత్తం ఇదంతా కూడా ఏంటంటే బ్యాక్ అయితే మనం ఎలా చేసామో సేమ్ హ్యాండ్ కూడా సేమ్ అలాగే చేసామండి. ఇదిగో జర్దోస్తి తోటి సిల్వర్ గోల్డ్ జర్దోస్తి తోటి చుట్టూరు అవుట్ లైన్ ఇమ్మన్నాను. ఇచ్చిన తర్వాత ఫినిషింగ్ అయితే మాత్రం ఇంకా చాలా బాగా వచ్చింది అనమాట. బుడ్డీస్ కూడా చూసారు కదా, వెరైటీగా ఉన్నాయి. అంటే not work వచ్చింది, అలాగే బీట్స్ తోటి గోల్డ్ బీట్స్ తోటి డిజైన్ చేసాము. హ్యాండ్ కూడా అంతే, మనం బ్యాక్ ఏదైతే యూస్ చేసామో అదేనండి. సేమ్ కట్ అనేది అలా నిలబడింది కదా, కట్ అలా వచ్చిందండి. అంటే కట్ వర్క్ అనేది నిలబడడం అంటే చాలా గ్రేటు, కానీ ఎలా జిగ్జాగ్ చేస్తారో అలా జరీ తోటి మగ్గంతో జిగ్జాగ్ అనేది చేశారనమాట. సో అందుకని ఇది ఫినిషింగ్ అనేది చాలా బాగుందండి, చాలా బాగా వచ్చింది. ఓకేనా, ఈ శారీకి ఇలా డిజైన్ చేశాను, ఎలా ఉందనేది చిన్న కామెంట్ చేయండి. నెక్స్ట్ ఇంకొక శారీ అండి. ఇదిగో ఈ శారీ నేను ఆల్రెడీ ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేశాను, నా ఓల్డ్ వీడియోస్లో ఉంటుంది. దానికి మనం డిజైన్ చేసిన బ్లౌజ్ అనమాట. అయితే హెవీగా ఉంది కదా, హెవీగా ఉంది. ఏదైనా పెద్ద ఫంక్షన్లకు కానీ చిన్న ఫంక్షన్లకు కట్టుకెళ్ళడానికి సెట్ అవ్వట్లేదు, సింపుల్గా చేయమని చెప్పి మనల్ని అడిగారు అనమాట. సో అందుకని ఆ శారీకి మళ్ళీ సేమ్ కలర్ అదే కలర్ పట్టు క్లాత్ తీసుకొని ఇలాగా, ఇది మీకు ఆల్రెడీ చాలా వీడియోస్లో చూపించాను కదా ఈ డిజైను. కానీ చూడడానికి చూడండి ఎంత ఫినిషింగ్ అనేది చాలా నీట్గా వస్తుంది. ఎందుకంటే ఇదంతా కూడా ఫినిషింగ్ వర్క్ అనమాట, జరీతోటి not work. అంటే నేను అన్నిసార్లు ప్రతిసారి చెప్తున్నాను కదా, ఎక్కువ మనం యూజ్ చేసేది ఏంటి అంటే చూసారు కదా సిల్వర్ జర్దోస్తి అనమాట. అలాగే ఇది not work అండి. ఇది not work కూడా చాలా టైం పడుతుంది, సిల్వర్తో వర్క్ చేయడానికి కూడా చాలా టైం పడుతుంది. అయినా కూడా మనం ఫినిషింగ్ అనేది నీట్గా రావాలి, అవుట్లుక్ అనేది బాగుండాలి అని చెప్పి ప్రతిదీ కూడా ఫినిషింగ్ వర్క్ అనేది ఎక్కువ చేస్తాం. సో దానివల్ల టైం అనేది ఎక్కువ పడుతుంది. ఓకేనా, హ్యాండ్ శారీస్కి అయితే ఎలా డిజైన్ చేశాను, ఎలా ఉన్నాయి అనేది చిన్న కామెంట్ చేయండి. మీరు ఎవరైనా ఒకవేళ మాతో చేయించుకోవాలి అనుకుంటే మా కాంటాక్ట్ నెంబర్ అండి nine eight four double nine six four six four ఫైవ్కి కాంటాక్ట్ చేయండి. ఓకేనా, ఆన్లైన్ సర్వీస్ కూడా ఉంది, డిటీడీసీకి మీరు పంపించేయచ్చు. స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసరికి రెండు వేల నుంచి స్టార్ట్ అవుతుందండి, టూ థౌజండ్ నుంచి స్టార్ట్ అవుతుంది. ఓకేనా, వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you.